Akshara News స్వాగతం. వార్తలు చదువుతుంది మీ దీపిక.
డిగ్రీ కాలేజ్ విషయంలో కానివ్వండి, దాదాపు ఈ మధ్య కాలంలో గడిచిన 16 మాసాల్లో దాదాపు ఒక 5-6 మంత్రులు కూడా రావడం జరిగింది. నిన్ననే రెవెన్యూ శాఖ మంత్రులు రావడం జరిగింది. దాదాపు ఒక 10 రోజుల క్రితం సీతక్క గారు పంచాయతీరాజ్ శాఖ మంత్రులు కూడా రావడం జరిగింది. వచ్చినప్పుడు ధర్మపురి ప్రాంతంలో ఎన్ఆర్ఈజీఎస్ సంబంధించిన దాదాపు 20 కోట్ల అభివృద్ధి పనులు చేయడం జరిగింది. అదేవిధంగా ధర్మపురికి సంబంధించిన ఏదైతే రెవెన్యూ డివిజన్ విషయంలో ధర్మపురి ప్రజల ఆలోచన ఖచ్చితంగా వారి ముందరికి నిన్న పెట్టడం జరిగింది. వారు కూడా మాట్లాడిన సందర్భంలో రెవెన్యూ డివిజన్ రాష్ట్రంలో ఎప్పుడైతే ప్రకటిస్తామో ధర్మపురి ఖచ్చితంగా ఉంటుందని చెప్పడం జరిగింది. సబ్ రిజిస్ట్రేషన్ ఆఫీస్ కూడా ధర్మపురికి తేవడం జరుగుతుంది. సో అది కాకుండా ఏదైతే చాలా కాలంగా ఇబ్బందుల్లో ఉన్న నైట్ కాలేజీని కూడా ఓపెన్ చేయించడం జరిగింది, తిరిగి ఓపెన్ చేయించడం జరిగింది. అదేవిధంగా ధర్మపురి స్థానికంగా మున్సిపల్ పరిధిలో దాదాపు ఒక 15 కోట్ల రూపాయలతోటి అభివృద్ధి పనులు వాస్తవంగా ఫిబ్రవరి మాసంలో ఫౌండేషన్ స్టోన్ వేయడం జరిగింది. ఫిబ్రవరిలో ఫౌండేషన్ స్టోన్ వేసిన సందర్భంలో ఏదైతే కాంట్రాక్టర్లు ఉన్నారో గడిచిన ప్రభుత్వంలో చాలా బిల్లులు రావాలని, బిల్లులు వచ్చిన తర్వాత పని మొదలు పెడతామని గడిచిన ప్రభుత్వం ఆ విధంగా ఉండే. వాస్తవంగా 2014 వరకు కాంట్రాక్టర్ల పరిస్థితి ఈ విధంగా లేదు. టోకెన్ నెంబర్ రావడము సంవత్సరాల కొద్దీ ఇంకా ఈ విధంగా జరగడం అనేది అది ఆర్థిక క్రమశిక్షణ లేని ముఖ్యమంత్రి. మనకు బాగా తెలుసు మిషన్ భగీరథలో ఎన్ని డబ్బులు రాష్ట్ర ప్రభుత్వం ఖర్చు పెట్టింది, కాళేశ్వరం మీద ఎన్ని డబ్బులు ఖర్చు పెట్టింది, మిషన్ కాకతీయలో ఎన్ని డబ్బులు ఖర్చు పెట్టింది, ఏ విధంగా ఉంది రాష్ట్ర ఆర్థిక పరిస్థితి. సరే, కొద్దిగా గొప్ప నిన్న 7వ వార్డులో పని మొదలైనాయి. దాదాపు ఇంకో మూడో వార్డులో 3-4 రోజులలో అక్కడ కూడా పనులు మొదలైతే దాదాపు 2 కోట్ల రూపాయలతోటి అటు డ్రైనేజ్ సిస్టమ్ కానివ్వండి, ఇటు రోడ్ల విషయంలో కానివ్వండి, ఇటు 11వ వార్డులో కానివ్వండి, ఇటు 12వ వార్డులో కానివ్వండి, త్వరలో దాదాపు రాబోయే 3-4 మాసాల్లో ఖచ్చితంగా ధర్మపురి ప్రాంతంలో ఏదైతే మున్సిపాలిటీకి సంబంధించిన వాటికి అభివృద్ధి పనులు ఖచ్చితంగా జరుగుతాయని తెలియజేస్తూ, ఇంకొకసారి ఎప్పుడైనా మేము ఎప్పుడూ అభివృద్ధికి వ్యతిరేకం కాదు. ఇక్కడ ఉండే మండల స్థాయిలో ఉండే ప్రతి కార్యకర్త, వాస్తవంగా నేను ఒక్కటి చెప్పాలంటే మీ అందరికీ పాత్రికేయ మిత్రులకు తెలుసు, అన్నిటికంటే ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఏం చేసింది అంటే నేను ఒకటే ఒకటి చెప్పగలుగుతాను. ఒక కాంగ్రెస్ పార్టీలో ఒక కార్యకర్తగా స్వేచ్ఛా వాయువులతోటి ప్రతి ఒక్కళ్ళు కూడా 100% ఒక ఎమ్మెల్యే గారిని కలవడం విషయంలో కానివ్వండి, ఏదైనా ఉద్యోగాల విషయంలో కానివ్వండి, భూమి సమస్యల విషయంలో కానివ్వండి, స్వేచ్ఛాయుత వాతావరణంలో ప్రతి పౌరుడు ప్రతి వాళ్ళు ఉన్నారు. ఉద్యోగస్తులు కూడా అదే విధంగా ఉన్నారు. గతంలో 10 సంవత్సరాల్లో ఏ విధంగా మేము చెప్పిందే రాజ్యం, మేము చెప్పినట్టే ఎంఆర్ఓ వినాలి, మేము చెప్పినట్టే పోలీసు వాళ్ళు వినాలి, ఇష్టారాజ్యంగా కరప్షన్ ఆ విధంగా ఇప్పుడు లేదు. ప్రతి అంశంలో ఇసుక విషయంలో కానివ్వండి, మట్టి విషయంలో కానివ్వండి, ఇంకే విషయంలో కానివ్వండి, ధర్మపురి ప్రజలు చాలా ఖచ్చితంగా చూస్తున్నారు. ఏదో ప్రెస్లో మాట్లాడడం, నోరున్నదా లేదా ఇస్తున్నట్టు మాట్లాడితే ఊరుకోము. ఖచ్చితంగా నిన్న వాళ్ళు మాట్లాడింది తీవ్రంగా ఖండిస్తున్నామని తెలియజేస్తూ, ఇప్పుడు మార్కెట్ కమిటీ చైర్మన్ మిత్రుడు.
ప్రజాప్రభుత్వం జవాబుదారితనంగా ఉండాలనే ఉద్దేశం కొద్దీ ఈరోజు మీడియా సమావేశం ఏర్పాటు చేయనైంది. ఒక అతను అంటాడు, జానెడు మూరెడు, మేము జానెడు చేసినాం, మీరు మూరెడు చేయండి, మీరు బాండ్ పేపర్ ఇచ్చిర్రు, తెలుగు సంస్కృతాంధ్ర కళాశాల గురించి మాట్లాడతారు, డెవలప్మెంట్ అడ్డుకున్నారని చెప్పి మాట్లాడతారు. సో మేము చెప్పాల్సింది ఏంటంటే, లక్ష్మణ్ కుమార్ అన్న గారు ఈ 16 నెలల కాలంలో దాదాపుగా అంటే ఎమ్మెల్సీ ఎన్నికలు, ఇటు ఎంపీ ఎన్నికలు, దాదాపుగా 6 నెలల కాలం పోతే ఒక సంవత్సర కాలంలో ప్రజలకు మేము మేలు చేసే అవకాశ సమయం దొరికింది. మరి ఈ సంవత్సర కాలంలో మేము ఏం చేసినాము అని అంటే, ముఖ్యంగా గత 10 సంవత్సరాల నుంచి వెళ్ళి ధర్మపురికి సంబంధించిన చాలామంది సాగునీరు, త్రాగునీరు అంశంలో చాలా ఇబ్బంది పడేది. ఇటు సాగునీరు విషయంలో ఎటువంటి ఇబ్బంది లేకుండా లక్ష్మణ్ కుమార్ అన్న గారు ప్రత్యేక చొరవ తీసుకొని ఈ ధర్మపురికి సంబంధించినటువంటి రైతులకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా ప్రత్యేక చొరవ తీసుకున్నాడు. అదేవిధంగా సాగునీరు, అంతకుముందు మా కౌన్సిలర్లు, మా మహిళా కౌన్సిలర్లు అందరూ పోయి రోడ్డు మీద ఎక్కితేనో, ధర్మపురి ప్రజలందరూ పోయి బిందెలు పట్టుకొని రోడ్డు మీద నిలబెడితేనో ఆ రోజు నీళ్ళు వచ్చేది. అటువంటి నుంచి త్రాగునీరు మీద ప్రత్యేకమైనటువంటి శ్రద్ధ, ఎందుకంటే మేము దగ్గర నుంచి చూస్తూ ఉన్నాం. కలెక్టరేట్ ఆఫీస్లో ప్రత్యేకంగా ధర్మపురి గురించి, మా ధర్మపురికి నీళ్లు రాకపోతే ఆర్డబ్ల్యూఎస్ అధికారులను గౌరవంగా హెచ్చరించి, ఇక్కడ ఉన్నటువంటి దాదాపు 7-8 సంవత్సరాల నుంచి వెళ్ళి మెట్పల్లి గ్రామం డబ్బాకు సంబంధించినటువంటి మోటార్లు చెడిపోతే తను ఖచ్చితంగా డెడ్ లైన్ పెట్టి 4 మోటార్లు గిట్ట డబ్బాల పనిచేయకపోతే మాత్రం ఖచ్చితంగా సీరియస్ యాక్షన్ ఉంటుందని చెప్పి బెదిరించి మరీ ఖచ్చితంగా ధర్మపురికి మెట్పల్లి మిషన్ భగీరథ వాటర్ వచ్చే విధంగా ప్రయత్నం చేసిన గొప్ప నిబద్ధత గల నాయకుడు మా లక్ష్మణ్ కుమార్ అన్న గారు. సరే, మరి అదొక్కటే చేసిండా, మరి రేపు పైపులు పాడైతే ఎట్లా, మరి ఏం చేయాలి అంటే మళ్ళీ రెండో ప్రత్యామ్నాయం బోల్చెరువు స్టోరేజ్ ఎంత ఉంది, మరి ఎంతవరకు నీళ్లు మనం ఇస్తే ఎన్ని రోజుల వరకు పబ్లిక్ ఇవ్వగలుగుతామని చెప్పి నిత్యం ఆ వాటర్ స్టోరేజ్కి సంబంధించినటువంటి ప్రతి అంశాన్ని అక్కడ ఉన్నటువంటి ఆర్డబ్ల్యూఎస్ అధికారులతో నిత్యం మాకు పనప్ప చెప్పి ఆ దాని విషయంలో చొరవ తీసుకున్నాం. అదేవిధంగా లోకల్ల ప్రతి ఇంటికి నీళ్లు రావాలనే ఉద్దేశంతో అంటే ధర్మపురి ప్రజలకు పూర్తిగా పరిష్కారం అంటే శాశ్వత పరిష్కారం చూపించే విధంగా దాదాపుగా 22 కోట్లతోటి అంటే ఇటు రాష్ట్ర ప్రభుత్వము కేంద్ర ప్రభుత్వం సహకారంతో అమృత్ స్కీమ్ కింద 2 పెద్ద ట్యాంకర్లు 7 lakhs litres పైన అవి 2 ట్యాంకులు నిర్మించి ఆ పైప్ లైన్ కూడా ఆల్రెడీ వర్క్ స్టార్ట్ అయింది. బోల్చెరువు నుండి ధర్మపురికి వచ్చే క్రమంలో పైప్ లైన్ స్టార్ట్ అయింది. తర్వాత అదే విధంగా ఇంటింటికి నీరు ఇచ్చే విషయంలో కూడా దాదాపుగా ఇప్పుడు ఈ మధ్య కాలంలో ఒక 450 ఇండ్లకు మేము ఆల్రెడీ కనెక్షన్ ఇచ్చినాం. ఇంకొక 450 900 ఇండ్లకు ప్రజెంట్ అవసరం ఉన్నది. దాన్ని కూడా ఆల్రెడీ వర్క్ కంటిన్యూషన్లో ఉంది. త్రాగునీరు.